సీనన్న సీనన్న ఏంది మరి కార్లు చూపిస్తున్నా అంటే కార్లు కాదు, మరి ఇట్లా ముందుకు వచ్చిర్రు అంటే మరి ముగ్గు పోసిర్రు. ముగ్గు పోసి ఒక తొమ్మిది పిలేర్లు వేసుకొని ఇల్లు కట్టనీకైతే సిద్ధంగా ఉన్నట్టు. మరి ఇంతకు మరి ఇల్లు ఇల్లు ఎట్లా కట్టుకుంటారు, ఏం కట్టుకుంటారు, మళ్ళీ ఎక్కడి నుంచి ఏమైనా డబ్బులు వచ్చినా, ఏమైనా పొలం అమ్మిర్రా? సో ఏదేమైనా కూడా మరి కొబ్బరికాయలు కొట్టిర్రు. మరి చూద్దాం, మడుచుకుందాం. ఎందుకంటే ఏ కొత్త ఇల్లు కట్టాలన్నా కూడా ముందుగా ఒక ప్లాట్ అన్న అమ్మాలి, లేదా ఇంత బంగారం అన్న అమ్మాలి, లేదా అమ్మయ్య సంపాదించినటువంటి సొమ్మని ఉండాలి. మరి ఏది లేకుండా వీళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారంటే మరి అందుకు ముఖ్య కారణం ఏంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనతో పాటు కొందరు CONGRESS పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. అదేవిధంగా ముందుగా ఈ ప్లాట్కు సంబంధించినటువంటి వ్యక్తి మనతో పాటు ఉన్నారు, అడుగుదాం. మన నమస్తేనే, ఏం పేరు అన్న నీ పేరు?
నమస్తే అన్న. శంకర్ అన్న నా పేరు.
ఏమైందేమో ముగ్గు పోసినావు జోరుగా.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందన్న.
ఊరిని ఇందిరా మిల్లు వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ అలా?
అన్న చాలా చాలా మాటలే వస్తలేవు, నవ్వు చాలా సంతోషంగా ఉన్నది.
మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి ఏమన్నా పథకాలు మీ దగ్గర వరకు వచ్చినాయా?
మా దగ్గర దగ్గర ఏం రాలే అన్న.
ఎన్ని రోజులు ఇక్కడ ఉండబట్టి?
ఐదేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుందన్న.
ఐదేళ్ళు ఆరేళ్ళు. ఇన్ని రోజులు ఏడున్నావు?
పక్కన కిరాయికి ఉన్నాను.
కిరాయికున్నావు.
అవును, అది పిల్లలు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని కొంచెం
మళ్ళీ అలా ముగ్గు పోసినావు, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఎన్ని పైసలు వచ్చినాయి?
ఐదు లక్షలు ఇస్తున్నారు.
ఐదు లక్షలు. సో ఐదు లక్షలు వస్తున్నాయని సంతోషంలో ముగ్గు పోసుకున్నావు, ఇల్లు స్టార్ట్ చేసుకున్నావు.
అవును,
మరి ఈ ఐదు లక్షలు రావడానికి గల కారణం మరి తెలంగాణ రాష్ట్ర సీఎం సీఎంకి ఏం చెప్తావు మళ్ళా?
చాలా రుణపడి ఉంటాను CONGRES పార్టీకి.
మరి ఇక్కడ ఇలాంటి పథకాలు దగ్గరికి రావాలంటే మీకు డైరెక్ట్గా అయితే రీచ్ కావాలి. మన స్థానికంగా ఉన్న నాయకులు ఎవరైనా మీకు సపోర్ట్ చేసిరా లేదా?
ఉన్నారు, నాయకులు ఉన్నారు.
ఎవరు చేసిర్రు?
CONGRESS పార్టీ సీనియర్ నాయకులు నవార్ మల్లారెడ్డి గారు, బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి గారు, గోవర్ధన్ గోవర్ధన్ గారు ఉన్నారండి. వీళ్ళ
బోయపల్లి గోవర్ధన్ రెడ్డి గట్లనే నవార్ మల్లారెడ్డి సపోర్ట్ తోటి అవకాశం వచ్చిందంటావు.
వచ్చినది
సూపర్. ఫైనల్గా ఏం చెప్తావు?
తెలంగాణ ఉంటాను.
ఉంటాను.
రుణపడి ఉంటా అంటావు. మరి ఐదు లక్షలు అంటే మామూలు సొమ్మ, ఇప్పుడు కష్టపడాలంటే ఐదు లక్షలు సంపాదించాలంటే ఐదేళ్ళు పడుతట్టుంది. మనతో పాటు మరి CONGRESS పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు, వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తేనే, చెప్పాలి అన్న, మరి ఏంది ముచ్చట?
నమస్తే. ఈరోజు ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది. CONGRESS పార్టీ CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, CONGRESS ప్రభుత్వం నిరుపేదలు, సామాన్య ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న క్రమంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షల మంది పేద సొంతింటి కళ నెరవేర్చిన సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఒక CONGRESS పార్టీ కార్యకర్తగా నేను గర్వపడుతున్నా. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ముందు నుంచి చెప్తున్న, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, వాగ్దానాలు ఒక్కొక్క నెరవేరుస్తున్న సందర్భంలో ముఖ్యంగా మనకు తెలుసు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల లోపు కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కానీ, అదేవిధంగా రైతులకు దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత మా CONGRESS ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలుసు. అదేవిధంగా ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అంటే ఇట్లా ఉంటుంది, పరిపాలన ఇట్లా ఉండాలి. అంతేగాని ఎవడో పెద్దోనికి, భూస్వాములకు, ధనవంతులకు మంచి చేయడం కాదు, భూస్వాములు ధనవంతులకు వంద ఎకరాలు రెండు వందల ఎకరాలలోనికి నువ్వు రైతు బంధు పేరుతో వాళ్ళకు మేలు చేసినావు. ఆరు నెలలకు లక్షల రూపాయలు అలా ఖాతాలో వేసినావు. అవి దాదాపు వేల కోట్ల రూపాయలు పెద్దవానికి అంటే ధనవంతులకు మేలు చేసినావు. కానీ ఇది నిజంగా ప్రజాప్రభుత్వం ఈ పేదవానికి సామాన్య కుటుంబాలు మంచి చేస్తుంది. రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు పేరుతో ఈరోజు దాదాపు నాలుగు లక్షల మందికి ఐదు లక్షల చొప్పున ఈరోజు ఇందిరమ్మ ఇంటికి సంబంధించి నిధులు మంజూరు చేయడం జరిగింది. ముఖ్యంగా బడంపేట కార్పొరేషన్ పరిధిలో దాదాపు మూడు వందల ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు మంజూరు చేయడం జరిగిన నిధులు. అదేవిధంగా మా గ్రామం అల్మాస్గూడ గ్రామంలో ఏడు డివిజన్లు ఉన్నాయి. ఏడు డివిజన్లకు సంబంధించి ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు నిరుపేదలకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా స్థానిక ఇన్ఛార్జ్ మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు, కిచ్చన్న గారి, లక్ష్మారెడ్డి గారి పాత్ర కూడా చాలా ఉంది. ముందు రెండు వందల మందికే వచ్చింది మున్సిపాలిటీ పరిధిలో. ఆయన చెప్పడం వల్ల, అదేవిధంగా స్థానిక కమిషనర్ మేడం సరస్వతి గారు చొరవ కూడా బాగుంది. ఆమె కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోవడం, కలెక్టర్ గారి దృష్టికి మా నాయకుడు తీసుకోపోవడం వల్ల ఇంకా నూట ఇరవై ఏడు మందికి ఎక్కువ వచ్చింది. ఇంకా రాని వాళ్ళు నిరాశ చెందొద్దని చెప్పి తెలియజేస్తున్నారు. రాబో రోజుల్లో మిగతా వారికి కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇంటి సొంత ఇంటి సహకారం చేస్తామని చెప్పి సందర్భంగా CONGRESS పార్టీ కార్యకర్త తెలియజేస్తున్నారు.
శనార్థి అన్న మరి ఏదేమైనా కూడా ముచ్చటైతే మంచిగా చెప్పిండు. మరి ఈ ఇండ్లు వస్తున్నాయంటే ఊకనే వస్తలేవు. స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి ఆశీర్వాదం ఉంది కనుకనే గిసొంటి పేద ప్రజలను ప్రతి ఒక్కరిని గుర్తించి మరి ఇంత చక్కగా ఇస్తారు. మరో సీనియర్ నాయకుడు మనతో పాటు వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తేనే, చెప్పాలి మళ్ళీ ఎట్లా అనిపిస్తుంది మరి సామాన్య ప్రజలకి ఈ విధంగా మరి చేకూరడం అంటే నార్మల్ మాట కాదు.
నమస్తే అన్న.
మరి మీ మాటలు ఏం చెప్పదలుచుకోరు?
ఇప్పుడు వాళ్ళు చెప్పే మా అలా సంతోషంలో మాట్లాడలేని విధంగా వాళ్ళ సంతోషం కనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళ సంతోషం చూసి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మన CONGRESS పార్టీ ప్రతి పేదవానికి గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, పట్టాలు ఇచ్చింది, పొలం ఇచ్చింది. ఏమున్నా గరీబీ వాళ్ళను ఒక గరీబో హటావో దేశ్కి బచావో అని అప్పుడు ఇందిరాగాంధీ గారు చెప్పారు గతంలో. ఇప్పుడు ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి యుద్ధ పథకం కింద ఈ మంజూరు చేయడం చాలా గౌరవకరం ఇండ్లు. అదేవిధంగా యువతకు కూడా ఒక్కొక్కరు రాజీవ్ వికాస్ కింద అర్హులైన వాళ్ళకు బ్యూటీ పార్లర్ నుంచి నలభై రెండు వృత్తులు ఏదన్నా ఏ షాప్ అన్నా పెట్టుకోనికే మొబైల్ షాప్ అని అది కూడా ఇప్పుడు ఈ వారంలో వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు మేలు చేసే పార్టీ CONGRESS పార్టీ. CONGRESS పార్టీ అంటే ప్రజలు, ప్రజలంటేనే CONGRESS పార్టీ.
శనార్థి అన్న మంచి ముచ్చట చెప్పినాం, కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ మీ అందరికి నేను నిలబెడతా. మరి ఇంత చక్కటి కార్యక్రమంలో భాగంగా గత ప్రభుత్వం మరి అయితే పేద ప్రజలకి ఏ పథకం ఇవ్వాలన్నా ముందుగా నాయకులు సెటిల్మెంట్ చేసుకుంటారు. అంటే సీఎం రిలీఫ్ ఫండ్ రావాలంటే మరి నాకు పది రూపాయలు ఖర్చు ఉంటే మళ్ళీ ఇది వస్తేనే చేస్తానంటుండే. మరి ఈరోజు ఐదు లక్షల రూపాయలు వచ్చినాయంటే ఇది డైరెక్ట్ ఫ్రేమ్ అడుగుతా అన్న, మరి ఈరోజు నీకు ఇంత మంచి పథకం వచ్చింది కదా, మరి ఈ పక్కకున్న నాయకులు ఏమన్నా నిన్ను కమిషన్ అడిగిరా లేరా?
ఏం ఏం అడగలే.
ఏం అడగలే, ఎలాంటి కమిషన్లు లేకుండా సాయం చేయనికే సిద్ధంగా అంటావు.
ఉన్నారు.
వా, ఇది కావాలి. సో ఏదేమన్నా కూడా ఫేస్ టు ఫేస్ కొట్టడంలో మనం ముందుంటాం. ఎందుకంటే సామాన్య ప్రజల నుంచి ఎలాంటి రూపాయి ఆశించకుండా చేస్తున్నటువంటి సేవే గొప్పతనం. సో ఏదేమైనా ఎల్లవేళ పేద ప్రజల పక్షాన ఉంటూ వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాలను కల్పిస్తున్నటువంటి నాయకులకు ప్రతి ఒక్కరు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తుండాలి. సో మరి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీ విలువైన సందేశం అంటే ఈ వీడియో ఎట్లుంది, మరి ఇంతకు మంచిగా ఉందా మంచిగా లేదా, ఇలా చెప్పిన విధానం ఏముంది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటామలా మరి ఏ పేద ప్రజలకు గిసొంటి పథకాలు అందినా చూపియనిక నేనైతే రెడీగా ఉంటా.